హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మన ఒంటికి మన కంటికి ఆరోగ్యమే కానీ తిననే తినరండి పిల్లలు. దాన్ని కొంచెం మనం వెరైటీగా చేసి పెడదామా? అబ్బా తినండ్రా కంటికి మంచిది, అబ్బా తినండ్రా పంటికి మంచిది, నమిలితే పళ్ళు దృఢంగా ఉంటాయి, విటమిన్స్ వస్తాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి అని అంటారే కానీ దాంట్లో కొంచెం వెరైటీగా చేసి పెడితే మనం వద్దన్నా తింటారు కదా. అది ఎందుకో మనం అర్థం చేసుకోమా, లేకపోతే మనకి ఒళ్ళు అప్పటికప్పుడు అబ్బా ఏం చేద్దాంలే అనిపించిద్దా? సర్లే ఏదైతేనేంలేండి, ఇవాళ నుంచైనా ఇప్పుడు చూసి చేసేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఇవాళ వీడియోలో వచ్చేసి క్యారెట్ హల్వా చేసేసుకుందామండి. ఈ క్యారెట్ హల్వా విటమిన్స్, మంచి విటమిన్స్ అండ్ కళ్ళకి చాలా మంచిది కదా. అండ్ ఈ క్యారెట్ని అయితే నేను ముందు ముందు తొడియము తోక రెండు కట్ చేసుకొని చెక్కు తీసేసేసుకొని ఉన్నాను. ఇది మూడు విధాలుగా గ్రేట్ చేసుకోవచ్చు అండి. ఒకటైతే చెక్కు తురుముతాం చూడండి, అలా తురుముకోవచ్చు. ఇంకొకటి ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేసుకొని స్మాష్ చేసుకోవచ్చు. ఆ ముక్కలుగా కట్ చేసుకోకుండా కూడా డైరెక్ట్గా మనము తొడియము తోక మొత్తం తీసేసి తురుముతాం కదా, అలా మొత్తం తీసేసి క్యారెట్ కూడా వేసి స్మాష్ చేసుకోవచ్చు. మన దగ్గర గ్రేటర్ ఉంటే గ్రేటర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఉంటే చూడండి, జ్యూసర్తో వచ్చింది ఈ మధ్య వస్తుంది కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు అండి. మనకి ఏ వే ఈజీగా ఉంటుంది అనుకుంటే ఆ వేలో చేసుకోవచ్చు. నేనైతే గ్రేటర్తో గ్రేట్ చేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ గ్రేటర్ని గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి, వెడల్పాటి బాండి, నాన్ స్టిక్ అయినా ఏదైనా పర్వాలేదండి, మనకి కంఫర్ట్ ఉంటే సరిపోతుంది. దాంట్లో మనకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దీనికి సరిపడా జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందాక ముందుగా వేయించుకున్న క్యారెట్ని కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు, అంటే నాకు మ్యాక్సిమం సిమ్లో 10 నిమిషాలు పట్టిందండి. కరెక్ట్గా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇప్పుడు దీంట్లో యాక్చువల్గా అయితే కొంతమంది ఏంటంటే బాగా మగ్గాక కూడా మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గ పెడతారు. నాకు అట్లా నచ్చదండి. ఈ మగ్గేటప్పుడు చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఇంకంతే అండి. దీనికి నేను తీసుకున్న పావు కేజీ క్యారెట్కి అర లీటర్ పాలు కాచి కాగబెట్టుకొని చల్లార్చుకున్నాను. ఒకేసారి పోయకుండా మనము ఈ అర లీటర్ని 3 సార్లుగా పోసేసుకుందాము. 3 సార్లుగా పోసుకోవడం దేనికి అని అంటే, మనం సిమ్లో ఈ క్యారెట్ హల్వాని బాగా మగ్గ పెడతాం కాబట్టి అది పాలల్లో ఉడికి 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 మీరు పాలల్లో ఉడికి మనకి మనం చేసుకున్న బాండి చివరికి కరెక్ట్గా ఈ క్యారెట్ హల్వా కానీ లాస్ట్లో గమనించినట్లయితే మనం కోవా వేయక్కర్లేదండి. అర లీటర్ పాలు 3 సార్లుగా పోస్తూ ఉంటే మనకి కోవా టెక్స్చర్ వచ్చేసి అండ్ థిక్ థిక్ షేడ్ వచ్చేసి చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్. అండ్ మనం కూడా తీసుకోవాల్సినవి చిక్కటి పాలు తీసుకోవాలన్నమాట. అంటే తక్కువ రకం పాలు తీసేసుకుంటే దాంట్లో వెన్న శాతం ఉండదండి, అప్పుడు టేస్ట్నెస్ తగ్గుతుంది. ఫ్యాట్ పాలు అంటే కొంచెం చిక్కటి పాలు తీసుకొని, నాకు ఈ క్యారెట్ హల్వా ఈ ప్రాసెస్లో చేయటానికి కరెక్ట్గా అరగంట పట్టింది. ఈ అరగంట కూడా మొత్తం సిమ్లోనే మనము చేసేసుకున్నామంటే మగ్గ పెడితే మీరు గమనించినట్లయితే కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుతూ బాగా అసలు మనకి మనం పోసే పాలల్లోనే క్యారెట్ మగ్గుతూ ఉంటే ఇంకా ఆ పాలు పైనుంచి అలా పొంగుతూ చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ థిక్నెస్ వస్తుంది అనమాట, క్రీమీ టెక్స్చర్ వస్తుంది. క్రీమీ టెక్స్చర్ చూడండి ఈ రకంగా బాగా కలర్ కూడా మనం ఏం వేయక్కర్లేదండి. ఈ ప్రాసెస్లో కానీ క్యారెట్ హల్వా ఒక్కసారి వేసుకొని చేసుకొని తినండి, కామెంట్ సెక్షన్స్లో మీరే పెట్టేస్తారనమాట పర్ఫెక్ట్గా ఉంటుందని. నేను చాలామంది కోవా వేస్తారంట, పచ్చి కోవా లేకపోతే స్వీట్లెస్ కోవా ఏదో సంథింగ్ అని చెప్తారు, కానీ నేను ఎప్పుడు వేయనండి. ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి క్యారెట్ హల్వా చేసుకొని తినండి, మీరు ఇంకా ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్లోనే చేసుకుంటారనమాట. మీరు చూడండి, మీరు గమనించినట్లయితే ఇది థర్డ్ టైం అనమాట. ఇలా వేసుకొని వేసుకొని బాగా మగ్గపెట్టుకొని సిమ్లో అది ఉడికి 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 పాలల్లోనే బాగా ఇంకిపోయి మనకి పోసిన పాలు కూడా మొత్తం క్యారెట్లో ఇంకిపోవాలన్నమాట. అంత స్టేజ్కి వచ్చేసరికి నాకు కరెక్ట్గా ఫస్ట్ క్యారెట్ 10 నిమిషాలు నెయ్యిలో వేయించుకున్నాను. ఇంకా తర్వాత అరగంట సేపు నాకు క్యారెట్ చూడండి, నేను చెప్పానా లేదా మధ్యలో ఆ బాండి చుట్టూ చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్ థిక్ షేడ్ వచ్చేసిందో మనం పోసిన పాలకి క్యారెట్కి. చాలా అంటే చాలా టేస్ట్ మీరు పెట్టుకుంటే సరిపోతుందని మనం కోవా వేసారేమో అనుకుంటారనమాట, అంత చక్కగా వస్తుంది. ఇదిగోండి ఈ రకంగా పాలల్లో దగ్గుతూ మరుగుతూ చూడండి దగ్గర పడింది. అన్ని పాలు పోసాం కదా, అయినా చూడండి బాగా దగ్గర పడుతుంది అనమాట. ఇంకొక 2 నిమిషాలకి ఇంకా బాగా దగ్గర పడిద్ది. ఇంకా దగ్గర పడే లోపు మనకి నేను తీసుకున్న పావు కేజీ క్యారెట్కి 150. ఎందుకంటే మనం పాలు పోసి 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 బాగా మరగబెట్టాం కాబట్టి కొంచెం కోవా స్ట్రక్చర్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈలోపు క్యారెట్లోకి. ఇప్పుడైతే కొంచెం 150 ml 150 ఒక 150 గ్రాములు 150 గ్రామ్స్ షుగర్ వేసేసుకొని ఇది కూడా బాగా దగ్గర పడేటట్టు షుగర్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ పట్టిద్దండి. బాగా సిమ్లోనే, మళ్ళీ చెప్తున్నాను హైలో పెట్టుకోవద్దు, సిమ్లో వేయించుకోండి. చేసుకుంటే క్యాటరింగ్ స్టైల్లో మనకి భోజనాల్లో పెడతారు చూడండి క్యారెట్ హల్వా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి క్యాటరింగ్ స్టైల్లో క్యారెట్ హల్వా నా స్టైల్లో నేను ఎలా చేశానో చూసి కామెంట్ చేస్తారనమాట మీరే సూపర్గా ఉంది అని. ఇది కూడా ఒక 5 మినిట్స్ పట్టిందని చెప్పాను కదా, ఒక 5 మినిట్స్లో మొత్తంగా దగ్గర పడిద్ది. అస్సలు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి నేను చేసిన స్టైల్లో చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకు అని అంటే అన్నిసార్లు చెప్పుకోవాల్సిన స్వీటే అది. చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చింది. ఇంకొక 2 నిమిషాలు ఉంటే పూర్తిగా దగ్గర పడుతుంది. ఇంకా దగ్గర పడేలోపు ఇంకా మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసేసుకున్నాను అనుకోండి, అద్దిరిపోయిద్ది అనమాట. మనకి వద్దు క్యారెట్ వద్దన్న వాళ్ళే చక్కగా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి తింటారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే షుగర్ బదులు స్కిప్ చేసేసుకొని బెల్లం కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. మనకి స్వీట్ తక్కువ పడిద్ది కాబట్టి బెల్లం వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంతవరకు ఇంట్లో దగ్గర పడిన దాకా ఉంచేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. క్యాటరింగ్ స్టైల్లో క్యారెట్ హల్వా రెడీ.